ప్రశ్న 2, 3, 5, 6, 9 అంకెలలో 12,345ను నిశ్శేషంగా భాగించే వాటిని రాయండి. 12,345ను వెనుక నుండి వరుస క్రమంలో రాయగా ఏర్పడిన సంఖ్యను 2, 3, 4, 6, 9లలో ఏవి నిశ్శేషంగా భాగిస్తాయో తెలపండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. సాధించాలంటే ముందుగా 2, 3, 5, 6, 9 అంకెల యొక్క భాజనీయతా సూత్రాలు తెలిసి ఉండాలి. ముందు వాటిని రాసుకుందాం. ప్రశ్నలో 12,345 అనే సంఖ్యను ఇచ్చారు. దాన్ని 2, 3, 5, 6, 9 అంకెలు నిశ్శేషంగా భాగిస్తాయా లేదా అన్నది కనుక్కోమన్నారు. ముందుగా 2తో భాగించి చూద్దాం. 2తో ఒక సంఖ్య భాగింపబడాలంటే దాని ఒకట్ల స్థానంలో అంకె 0 కానీ 2 కానీ 4 కానీ 6 కానీ లేదా 8 కానీ అయి ఉండాలి. అప్పుడే 2చే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇవ్వబడిన సంఖ్య 12,345లో ఒకట్ల స్థానంలో ఏముంది? 5 కదా. 5 భాగించబడదు కనుక ఇది 0 కానీ 2 కానీ 4 కానీ 6 కానీ లేదా 8 సంఖ్య కాదు. కనుక ఈ సంఖ్య 2చే భాగింపబడదు. కాబట్టి నాన్ డివిజిబుల్ బై 2 అని రాసుకుందాం. ఇప్పుడు 3చే భాగించబడుతుందో లేదో చూద్దాం. ఒక సంఖ్య 3చే భాగించబడాలంటే ఆ అంకెలోని మొత్తం 3చే నిశ్శేషంగా భాగించబడాలి. అంటే 12,345లోని అంకెల మొత్తం ఏం వస్తుంది? 1 + 2 + 3 + 4 + 5. 1 + 2 = 3, 3 + 3 = 6, 6 + 4 = 10, 10 + 5 = 15. అంటే ఈ సంఖ్యలోని అంకెల మొత్తం 15 వచ్చింది. ఈ 15 3చే భాగించబడుతుందో లేదో చూద్దాం. 3 5ల 15 కనుక ఇది 3చే నిశ్శేషంగా భాగించబడుతుంది. అంటే 12,345 అనే సంఖ్య డివిజిబుల్ బై 3 అన్నమాట. దీన్ని కూడా రాసుకుందాం.
ఇప్పుడు 5 చే ఈ సంఖ్య భాగించబడుతుందో లేదో చూద్దాం. 5 చే ఒక సంఖ్య భాగింపబడాలంటే దాని ఒకట్ల స్థానంలో 0 కానీ 5 కానీ ఉండాలి. అప్పుడే 5 చే ఆ సంఖ్య నిశ్శేషంగా భాగింపబడుతుంది. ఇక్కడ 12,345లో ఒకట్ల స్థానంలో 5 ఉంది కనుక ఇది 5 చే భాగింపబడుతుంది, అంటే డివిజిబుల్ బై 5 అన్నమాట. ఇప్పుడు మనం 6 చే భాగించబడుతుందో లేదో చూద్దాం. 6 చే ఒక సంఖ్య భాగింపబడాలంటే అది 2 చేత మరియు 3 చేత కూడా భాగింపబడాలి. కానీ ఇక్కడ ఈ సంఖ్య 12,345 అనేది 2 చే భాగింపబడదు, 3 చేత మాత్రమే భాగింపబడుతోంది కనుక ఇది 6 చే భాగింపబడదు, అంటే not divisible by 6 అన్నమాట. ఇప్పుడు 9 చే భాగింపబడుతుందో లేదో చూద్దాం. 12,345 ఈ సంఖ్యలో అంకెల మొత్తం 9 చే నిశ్శేషంగా భాగించబడితే 9 చే నిశ్శేషంగా ఈ సంఖ్య మొత్తం భాగించబడుతుందన్నమాట. ఇప్పుడు ఈ సంఖ్యలోని అంకెలను కూడదాం. ఈ కూడినది 15 వచ్చింది కదా. 3కి చూసాను చూడండి, 1 + 2 + 3 + 4 + 5 = మనకి 15 వచ్చింది. 15ని 9 చే భాగించగలమా లేదా? 9 చే నిశ్శేషంగా భాగించలేము. 9 ఒకట్ల 9, 9 రెళ్ళ 18, అంటే ఒకటే రాయాలి. ఒకటి రాస్తే మనకి ఇక్కడ 6 శేషంగా వచ్చింది, అంటే ఇది నిశ్శేషంగా భాగించలేదన్నమాట. కాబట్టి 12,345ను 9 నిశ్శేషంగా భాగించలేదు, అంటే not divisible by 9. ఇప్పుడు మన్ని 12,345ను వెనుక నుండి వరుస క్రమంలో రాయగా ఏర్పడిన సంఖ్యను 2, 3, 5, 6, 9లలో ఏవి నిశ్శేషంగా భాగిస్తాయో తెలపండి అని ఇచ్చారు. ఇప్పుడు దాన్ని చేద్దాం. 12,345ను వెనుక నుండి వరుస క్రమంలో రాస్తే మనకి 54,321 వస్తుంది.
ఇది ఇప్పుడు 2, 3, 5, 6, 9లలో వేటిచే నిశ్శేషంగా భాగింపబడుతుందో చూద్దాం. మొదట 2చే భాగించబడుతుందో లేదో చూద్దాం. 2చే భాగింపబడాలంటే ఈ సంఖ్య ఒకటో స్థానము 0 కానీ 2 కానీ 4 కానీ 6 కానీ 8 కానీ ఉండాలి. కానీ ఇక్కడ 1 ఉంది కనుక ఇది 2చే భాగింపబడదు. కాబట్టి not divisible by 2 అని రాసుకుందాం. ఇప్పుడు 3చే భాగించబడుతుందో లేదో చూద్దాం. 3చే భాగించబడాలంటే సంఖ్యలోని అంకెల మొత్తం 3చే భాగించబడాలి. వీటిని కూడి చూద్దాం. 5 + 4 + 3 + 2 + 1 is equal to 5 + 4 9 వస్తుంది. 9 + 3 మనకి 12 వస్తుంది. 12 + 2 14 వస్తుంది. 14 + 1 15 వస్తుంది. అంటే ఈ సంఖ్యలోని అంకెల మొత్తం 15 అన్నమాట. 15 3చే భాగించబడుతుంది కనుక ఈ సంఖ్య 54,321 3చే నిశ్శేషంగా భాగింపబడుతుంది. కాబట్టి డివిజిబుల్ బై 3 అని రాస్తున్నాను. ఇప్పుడు 5చే భాగించబడుతుందో లేదో చూద్దాం. 5చే ఏదైనా సంఖ్య భాగింపబడాలంటే దాని ఒకట్ల స్థానంలో 0 కానీ 5 కానీ ఉండాలి. ఇక్కడ ఒకట్ల స్థానంలో 1 ఉంది కనుక ఇది 0 మరియు 5 కాదు, కనుక 5చే భాగింపబడదు. కాబట్టి not divisible by 5 అని రాసుకుందాం. ఇప్పుడు 6చే భాగించబడుతుందో లేదో చూద్దాం. 6చే ఏదైనా సంఖ్య భాగింపబడాలంటే అది 2చే మరియు 3చే నిశ్శేషంగా భాగింపబడాలి. కానీ ఇక్కడ ఈ సంఖ్య 2చే భాగింపబడట్లేదు కనుక ఇది 6 చేత కూడా భాగింపబడదు. కనుక not divisible by 6 అని రాద్దాం. ఇప్పుడు 9చే భాగింపబడుతుందో లేదో చూద్దాం. ఒక సంఖ్య 9 చేత భాగింపబడాలంటే ఆ సంఖ్యలోని అంకెల మొత్తం 9చే నిశ్శేషంగా భాగింపబడాలి. అప్పుడే ఆ సంఖ్య 9 చేత భాగింపబడుతుంది. ఇక్కడ ఈ సంఖ్యలోని అంకెల మొత్తం 15కు సమానం. 15ను 9 చే భాగిస్తే మనకి శేషం వస్తుంది. ఇందాక చూసాం కదా 6 శేషంగా వచ్చిందని, కనుక 9 భాగించదు. అంటే ఈ 54,321 9 చే భాగింపబడదు. Not divisible by 9 అన్నమాట. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చూద్దాం.